రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Ganesh Agritech YouTube channel. ఇవాళ మనం వచ్చేసి పయనీర్ వాళ్ళది డబల్ త్రీ జీరో టూ అనే వెరైటీ ఫీల్డ్కి వచ్చామన్నమాట. ఈ ఫీల్డ్లో వచ్చేసి మన ఈ పంట అనేది వంద రోజుల పంట. ఈ పంట
నా వర్షాకాలానికి మీకు చాలా రకాలు వస్తాయి. చాలా రకాలతో పాటు మందు కూడా మీకు ఉన్న ఐదారు ఎకరాలలో ఒక రెండు ఎకరాలన్నా వేసుకోండి. మీరు అందరికీ తెలుసు, తెలిసిన ఇత్తనే. కాకపోతే ఏంటంటే మళ్ళీ ఒక ఐదారు సంవత్సరాలు మన మార్కెట్లో తక్కువ ఉన్నాం కాబట్టి ఒకసారి చూపెడదాం చూద్దాం అన్నట్టుగా ఇక్కడికి రావడం జరిగింది. మీకు అర్థమైపోతుంది ఎంత వస్తుంది. ఇప్పుడు చూడటానికి మీకు కంకి కనపడకపోయినా పంట ఎక్కువ వస్తుంది. దీంట్లో వరుసలు ఎక్కువ ఉంటాయి. పద్నాలుగు నుంచి పదహారు పద్దెనిమిది వరుసలకు వస్తాయి. మిగతా ఏంటంటే పన్నెండు నుంచి పద్నాలుగు వరుసలు వస్తాయి. అదొక తేడా గమనించండి. కంకి చూడటానికి చూపులో కనపడకపోయినా పంట వస్తుంది.
దిగుబడి ఎట్టుంటుంది?
మీరు దిగుబడి వచ్చేసరికి ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలు వర్షాకాలం వరకు. యాసంకి వచ్చేసరికి ముప్పై నుంచి నలభై క్వింటాలు వస్తాయి. కానీ యాసంకి కొద్దిగా మీ మా కంపెనీ సరిగా అనుకూలంగా ఇత్తనాలు ఇవ్వలేకపోతుంది. పైన బాగా వస్తుంది. కాకపోతే ఏంటంటే మీకు చూడటానికి చూపడానికి ఎటు చూసినా చేంజ్ చిన్న కంకే కనపడుతుంది, కానీ లోపల బెండు శాతం తక్కువ ఉంటుంది, గింజ శాతం ఎక్కువ ఉంటుంది. అదొకటి గమనిస్తే సరిపోతుంది.
ఈ P three P double three zero two వెరైటీలో వచ్చేసి మనకు గింజ శాతం ఎక్కువ ఉంటుంది, బెండు శాతం తక్కువ ఉంది కాబట్టి దిగుబడి అనేది కూడా మంచిగా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు కంపెనీ వాళ్ళు ఏమంటున్నారు అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాల వరకు దిగుబడి వస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా ఈ వరుసలు వచ్చేసి పదహారు నుంచి పద్దెనిమిది వరుసలు వస్తున్నాయి. గింజ గింజలు కూడా మనకు వచ్చేసి నిలువుగా లెక్క పెడితే నలభై ఐదు నుంచి యాభై గింజల వరకు వస్తుంది. ఇది రెండో పంటకు కూడా చాలా సులువుగా మంచిగా అనుకూలంగా ఉంటుంది. ఒకటి రెండు తడులు ఎద్దడిని కూడా తట్టుకుంటుంది. ఇది వంద రోజుల పంట కాబట్టి తొంభై గింజ వేసినప్పటి నుంచి తొంభై రోజుల వరకు మనకు పచ్చి కంకి అనేది చేతికి వచ్చేస్తుంది. మిగతా పది ఇరవై రోజుల మధ్యలోనే మనకు ఎండు కంకి అనేది తీసి కంపల్సరీ పంటను ఎండబెట్టుకొని మార్కెట్కి ఎగుమతి చేసుకోవచ్చు. ఈ P double three zero two వేసిన వెరైటీ రైతుతో మనం ఒకసారి మాట్లాడదాం. రైతుతో మాట్లాడడం వల్ల ఏంటంటే మిగతా రైతులు కూడా వేసుకోవచ్చు అనే అవగాహన కూడా వస్తుంది మనకి.
రైతు సోదరులకు నమస్కారం. మనం వచ్చేసి ఇవాళ పయనీర్ వాళ్ళది P double three zero two ఫీల్డ్కి వచ్చాము. మనం ఒకసారి రైతుతో మాట్లాడదాం. ఆయన మాటల్లోనే వెరైటీ ఏ విధంగా ఉంది, ఎట్టుంది అనేది మనకి ఇప్పుడు రైతు ద్వారానే తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, నా పేరేం?
నమస్తే అన్న. పేరు బోడ బాసు, ధర్మవరం తండా మాది, ఇల్లందు మండలం. ఈ పయనీర్ ఎందుకంటే వేస్తున్నా అంటే ఇప్పటికీ ఫస్ట్ నుంచి వేస్తూనే ఉన్నాం. ఒక అంతగా ఎక్కువ వేయకుండా ఒక రెండు ఎకరాలు ఎకరం వేస్తూనే ఉన్నాం. అంటే మరవకుండా ఈ ఎట్లా అంటే బెండు తక్కువ ఉంటుంది, గింజ పొడుగు బారుకు వస్తుంది, తూకానికి ఎక్కువ వస్తుంది. మళ్ళీ అందులో మనకు నీళ్లు తక్కువ అయినా కానీ తట్టుకుంటుంది. ఆ పొట్టు కూడా తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉండ ఉండద్దు దీనికి.
అయితే ఇప్పుడు రైతు అనేది ఏంటంటే పయనీర్ గింజలు వేయడం వల్ల బెండు శాతం తక్కువ ఉండి గింజలు ఎక్కువగా ఉండడం వల్ల దిగుబడి మంచిగా వస్తుంది. పైగా దాని మీద ఉండే పొట్టు శాతం తక్కువగా ఉంటుంది.
నీటి ఎద్దడిని కూడా తట్టుకుంటది అనేసి అంటున్నారు. అదే విధంగా మనకు ఎంప్లాయ్
ఒక గింజ పలకుండా ఇది మన మిల్లుకు పట్టేటప్పుడు గింజ పలకుండా వస్తుంది అన్నట్టు.
అది మిల్లుకు పట్టేటప్పుడు కూడా గింజ పగలకోకుండా ఉంటదంట. అదే విధంగా ఇప్పుడు వచ్చేసి మనం యా- మన ఎంప్లాయ్ ఉన్నాడు మల్లేష్ అని, మల్లేష్ తో మాట్లాడదాం. మల్లేష్ అన్న, మీరు ఒకసారి చెప్పండి.
అందరికి అందరికి నమస్కారం అండి. మన పయనీర్లో ముప్పై మూడు సున్నా రెండు నెంబర్ అండి ఇది. ఇది వర్షాకాలం పంట. ఈ వర్షాకాలం పంట వచ్చేసి మనకు మూడు నెలల పంట అండి. అన్ని వేరే వేరే రకాలతో పోల్చుకుంటే మాత్రం ఇది తొంభై రోజుల్లో చేతికి వస్తుంది. తొంభై రోజులకే పచ్చి కంకి రెడీ అయిద్దండి. నూట పది రోజులకి కంకి రెడీ అయిపోద్ది. మిగతా రకాలతో పోల్చుకుంటే ఈ నెంబర్ వచ్చేసి త్వరగా వస్తుంది. ప్లస్ చేను మీద కంకి పెద్ద కనపడదండి. ఈ వెరైటీ వచ్చేసి మీకు ముప్పై మూడు సున్నా రెండు వెరైటీ వచ్చి, ఈ వెరైటీ వచ్చేసి చేను మీద పెద్ద కనపడదు. కానీ సపరేట్ గా మీరు మిల్లు పడితే మాత్రం గింజ తూకానికి వస్తుంది. ప్లస్ అదనంగా కూడా మనం దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుందండి. వేరే రకాలైతేనేమో ఆ బెండు లావుండి చేను మీద కుప్ప పెద్దగా కనపడుతుంది, రాశి పెద్ద కనపడుతుంది, కానీ దిగుబడి అనేది పెద్దగా రాదండి. పైన ఉన్న లక్షణం ఏంటంటే చేను మీద మాత్రం ఫార్మర్ కి నచ్చదు. సపరేట్ గా కనుక ఫార్మర్ పట్టిస్తే మాత్రం నెక్స్ట్ ఇయర్ మాత్రం ఈ వెరైటీ మాత్రం వదిలిపెట్టండి.
ఏంటంటే Pioneer double three zero two అనేది వానాకాలం కానీ ఎండాకాలం కానీ రెండు విధాలుగా యాసంగికి కూడా మంచిగా ఉపయోగపడుతుంది. రైతన్న అనేది compulsory Pioneer double three zero two వేసుకోవాలనేసి recommend చేస్తున్నారు.